తెలిసి ఉండాలి.
ఏమో నేను బిర్యానీలో జర చికెన్ కదా జర నీసు నీసు ఉంటుందని నాకు ముక్కాడ పక్క పెడితే నువ్వు ముక్కిస్తావేమే.
బిర్యానీ గుర్తుకొచ్చిన అది.
ఆ బిర్యానీ ఫోటో చూసినప్పుడు నాకు
మళ్ళా గడు చూడు, మళ్ళా మళ్ళీ మళ్ళా.
మరి ఇక ఏం తీసుకోవద్దా కంకు?
ఇలా కొంచెం ఉప్పు పడేది ఉండే.
మంచిగా ఉంది.
చేసింది టేస్ట్ ఆమె, నేను చూడలే.
ఇప్పుడు తక్కువ వేసుకుంటుంది కానీ ఎక్కువ.
అయినా ఉప్పు వేసింది పిన్ని తర్వాత.
అమ్ములే చూసింది.
అది వస్తే మంచిగా వస్తుంది.
18 out of 20.
అమ్మ నోరు సప్ప పడిపోయిందా?
ఇట్లా అన్న అయిపోవాలా అయిపోవాలా ఇట్లా అన్న?
ఎవ్వరు ఇచ్చి పెట్టద్దు
అదే
అమ్మో నా వల్ల అయితే కాదే.
నేను ఎటువంటి ట్రైల్ ఎంత ఎంత
మరి ఎట్లున్నా తింటాం మరి.
అంటే I have various points కాబట్టి స్కోర్ ఇస్తున్నాను. యాజ్ I said, ఇన్నోవేటివ్గా చాలా కష్టం మీరు తీసుకున్నారు.
really.
బట్ అల్టిమేట్లీ నాకు చూస్తున్నప్పుడు డాన్స్ కొంచెం ఎక్కడో ఇంకా ఉంటే బాగుండేదేమో. అంటే దీని ముందు కూడా మీరు ఇలాంటి వేరే ఒక
పోయినా మేము పోయి మరి పండుకున్నట్టే గుర్తుకున్నది. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం అది? ఎన్ని ఏ సంవత్సరం?
10 ఏళ్ళ కింద కావచ్చు అది.
14 సంవత్సరం, 2014 కావచ్చు.
పద్
14, 14 నవంబరు సంథింగ్.
అంతే ఉన్నారు ఆ రోజు నైట్.
పెళ్ళైనాక 6 నెలలకే అయింది.
నవంబర్లో ఈదులకి ఇస్తున్నాం, ఈదులు బంద్ పెట్టి వచ్చినాం అప్పుడే.
నైట్ ఉన్నారు.
ఏమో నాకు గుర్తులేదు, ఉన్నాడా అంటుండు కానీ.
ఉన్నారన్న, ఉన్నాడు ఉన్నాడు బాగున్నాడు.
పొద్దున పొద్దున పోయినా మనం మొంగడుకోవడానికి అటు.
వద్దంటారా?
అనవద్దు కదా అవన్నీ.
నీకు ఆ పెళ్ళైన కొత్త కాబట్టి నీకు గుర్తున్నట్టుంది అది పక్కా.
నాకు కూడా గుర్తున్నా ఉన్నారు వచ్చారు.
అంతకుముందు 10 ఏళ్ళ కింద అయిందా నీకు పెళ్ళి?
నాకు గుర్తులేదు మరి, ఆయన వచ్చిందే గుర్తులేదు. నీకు ఫస్ట్ ఆయన ఇక్కడికి వచ్చినా మా అన్న వచ్చినా అని చెప్పి నీకు అట్లా గుర్తు పెట్టుకున్నావు కానీ ఆయన ఎన్న రాడు నాకు ఆయన గుర్తుకినే లేదు.
రోడ్డు పక్కకు బండి ఆపి అట్లా లోపలికి డౌన్లో కడ తీసుకుపోయినా ఒక బాయికార దగ్గరికి, ఆడ పానకూలర్ వేసుకొని అక్కడ మొంగడుకొని మళ్ళీ ఇటు వచ్చినాం.
ఇది లాగుదా? ఇక ఐదు బాగా.
గుర్తుకుంటుంది నువ్వు లెక్కనే.
నాకా? నాకే గుర్తులేదా ఆయన?
మర్చిపోతే ఒకవేళ. ఏ రాజన్న ఎప్పుడు రాడు కాబట్టి గుర్తులేదు అంటే.
ఆ, అది మాత్రం నిజమే.
వాడు ఇప్పుడు ఉన్నాడు, నైట్ వచ్చిండు ఒకసారి.
నీకు గుర్తుందారా?
ఫస్ట్ రాడంటిగా.
రాదంటున్నా.
నా లెక్కనే అన్నట్టు.
పండుగ రోజే కదే, పండగకే.
ఆ వచ్చుడే సాయంత్రం వచ్చిర్రు.
ఆ, మళ్ళా మళ్ళా అప్పుడే పెళ్లి రోజు అనుకుంటా.
6 నెలలకే, దాని తర్వాత మళ్ళీ వేయలే ఇక. పెళ్ళైన 6 నెలలకు ఒకసారి చేసినామా?
ఇది పెళ్ళినాడు అనుకుంటా. తెల్లారంగా మటన్ పోయినాం ఆలేకు. అన్న కూడా వచ్చిండు.
ఆ నైట్ ఉన్నారు.
అన్న కూడా వచ్చిండు.
పెళ్ళికి.
పెళ్ళికి వచ్చి ఇన్నో.
ఆ, పెళ్ళి అప్పుడు కరెక్టే.
అగో.
అయిపోయిందండి.
అయిపోలే లేపు.
ఇప్పుడు అయిపోతేనే వేసుకోమంటారు కదా.
ఆ, లేదు లేదు, చూపి అయిపోతే.
అయిపోలే అట్లనే.
ఏ అన్న విడిచిపెట్టాడు కానీ.
ఏ లేదు, అలా అలా అది ఏమను.
అయితే అయిపోతుంది, అయిపోయింది.
అది చూద్దాం. అరే చిన్నది ఇట్లా అనరా, ఇట్లాను.
ఇదా ఇదా ఇదే కావాలా నీకు? ఇదాగా
ఏ కూల్ లేవవి.
నువ్వు ఇవి ఎక్కడికి అనుకుంటావే? ఆ బాటిల్ పోసి కొద్దిగా చెమడా నీళ్ళ పోసిన.
మరి కాదు మరి అదే అదే ఒకటే కానీ.
అట్లా జర మిక్సీ కొట్టినా అంతే.
నిజమే అనుకుంటాడు.
నిజమే మరి. డీప్ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి రాగానే నేను తల పోయి రాగానే సింధుగాడికి ఇట్లా అడగరాదు.
ఆ నేను కూడా మరి మిక్సీలో చల్ల నీళ్ళు కావాలంటే మిక్సింగ్ కొట్టి పోసి పెడతా బాటిల్లో మరి.
నింపలే. పోసి అంతవరకు డీప్ ఫ్రిడ్జ్లో పోసిన, మిగతా మొత్తం మళ్ళీ క్యాన్లో పోసిన.
చల్లగా కావాలంటే ఊకే అలానే చల్లగా అవుతాయా?
క్యాన్లో పోసి ఆ బట్ట తడిపడ పెట్టిన.
అట్లా
నేను కూడా ఆయనకు అట్లనే చేసిస్తా.
అట్నే అయితే అట్నే అయితే అదే. ఇక వీళ్ళిద్దరు అట్లా కాదు, పన్ను ఊసిపోవాలి జువ్వు అని వీళ్ళిద్దరు.
ఏడా వాళ్ళకు కూడా అవే కలుపుతా. నేను మరీ ఫుల్ అంత కూల్ తాగరు.
తాగుతారు. మళ్ళీ మస్తు నీళ్ళు తాగిర్రు.
ముందట దాని ముందడు.
ఏమైంది రాము, తింటలేవు?
ఇక మంచి మధ్య.
బా తిరుపతి ఎప్పుడు పోతురు బా?
ఇక పోను ఇక.
ఇప్పుడు పోరు ఇక.
ఏమవుతుంది రేపు మామ అవుతుంది అంటే ఇంకో ఆమె అవుతుంది.
ఆ,
ఇక నాసుకున్నట్టు ఇక.
అయ్యా తిన్నాక
ఒక్క 2 రోజులు పోయితే అయిపోతుంది.
ఇంకో ఆపాలు జున్ను తింటారా వేడి? బర్రె జున్ను తినాలి కానీ ఆవు జున్ను తినద్దు.
ఫుల్ వేడి.
నేను తిన్నా.
ఏదైనా.